యా బతుకుతుంది ఇంకా నీకు దొరుకుతుంది మళ్ళీ.
ఏదైనా మబ్బు చెప్తావు సంపాదించే మబ్బు
దాంట్లో పోయేది.
అయిపోయిందా?
ఇది ఒకటి ఉంది.
ఏ
డోనికి కిలోమీటర్న్నర. ఇది Venkatapuram highway, Venkatapuram highway Udaya rice mill. ఈరోజు మిల్లుకి వచ్చినాము. ఇదో మిల్లు లోపల పోయి చూపిస్తా. నేనే ప్యాకెట్లు వేసుకొచ్చిన కందులు వడ్లు ఎన్ని అవుతాయో లాస్ట్కి పట్టించిన తర్వాత చూద్దాం. ఇదో అదే మన లోడు ట్రాక్టర్ వచ్చింది, దింపుతారు ఇప్పుడు. ఆ మాలీలు కూడా ఉన్నారు రెడీగా. ఇవంతా ఆడిచ్చిన మిల్లులో ఎవరు సేట్లు, ఏ రైతువి ఉంటాయి. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఉంటారు. రైతులు వేసుకున్న బియ్యం, దీంట్లో బియ్యం కావాలంటే కూడా ఉంటాయి. ఇదో ఆ మిషన్లో వస్తాయి. లాస్ట్కి దింపేటప్పుడు తీకునే, అయిపోయేటప్పుడు తీస్తా ఎన్ని బియ్యం అయ్యేది ఏం కథ. ఓకే, ఫస్ట్ బ్యాగ్ ఎత్తుకొని వస్తున్నాడు మనోడేడు. పేరేం పేర్రా?
వెంకట్రాముడు.
వెంకట్రాముడు. ఊరు ఊ మళ్ళీ పిల్లలు ఉండవా? మన బ్యాగులు ఎత్తుకొస్తున్నారు చూడు మన వాళ్ళు. అన్నీ అయిపోయినాక పెడదాం. మాదన్న మళ్ళీ పిల్ల కదా.
మాది వెంకటాపురం.
నీదెవరు?
వెంకటాపురం.
ఏ కరెక్ట్ చెప్పరదా?
మళ్ళా చెప్పమ్మా,
మాదే పిల్ల పిల్లలే.
మళ్ళీ పిల్లనేనా?
మళ్ళా చెప్పు.
ఆ పిడి పిల్ల.
మళ్ళీ బర్రె మా కట్టి చెప్తాం.
మీదెవరబ్బా?
మరి ఆగాల వెంకటాపురం ఒకరిది.
వెంకటాపురం లేదులే, సంఘాల మంచిది.
సంగాల ఆగాల మంచిది. కథలు ఆగాల. నాది డోను.
నువ్వు అన్నీ ఎక్కడెక్కడ పెడతావు, నువ్వు గ్రూప్లో పెడతావు ఎట్లా?
ఎక్కడ ఎక్కడ పెట్టినా ఏమవుతుంది? ఏం కష్టం చేసుకుని ఏమైనా ఏమైనా ద్రోహం చేస్తున్నావా లేకుంటే దొంగతనం చేస్తున్నావా అనా?
రైతు రామ రాజన్న.
వాకిట్లో పోయి దాంట్లోకి వస్తాయి కదా, దాంట్లోకి దాంట్లో నుండి మళ్ళీ దాంట్లోకి మళ్ళీ దాంట్లోకి మళ్ళీ లాస్ట్ దానికి కత్తిరించి పాడేస్తున్నాయేమో కట్ట. మా రోడ్లు పోతున్నాయి. ఇక్కడ పోస్తే అక్కడ పోయి ఈ గొట్టాల ద్వారా అక్కడ పోయి అక్కడ నుండి అది ఆడ స్టార్ట్ అయ్యి ఆడ నుండి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడ పైకి పోయి ఆడికి వచ్చి ఆ నుండి మళ్ళీ అక్కడ స్టార్ట్. వస్తున్నా పాలిసు ఎన్న డాలుకునే ఏం కాదులే, బియ్యం ఎన్న డాలుకునే ఏం కాదు, లైట్ ఎక్కిచ్చి సరిపోయినాయా? తెల్ల ఉన్నట్టు అవి. అప్పుడే వస్తున్నాయా? ఇది తౌడు. పది కొంచెం ముందు పచ్చి డబల్ ఆడ పదహైదు బ్యాగ్ కదా వేసుకొచ్చుకుంటువా? నాకు సంబంధం లేదు ఇంకా. నాకు అక్కడికి వచ్చిందంటే పెయ్యి పోతుంది నీకు.
సంబంధం ఆడకొచ్చిన సంబంధం లేదు.
ఏ వాళ్ళ నావి కాదురా బియ్యం ఏం వాళ్ళవే, నాకు ఇంకా డబ్బులు కూడా లేవు నావే.
ఏమన్నా కానీ
ఏ ఏ ఏ మళ్ళా ఏ మర్రగే పక్కన పడబెట్టావు.
నువ్వు నాకు సంబంధం లేదు, చేస్తాడు.
ఆటకు పది పదహైదు పోతున్నాయి, మిగతాయి అన్ని మాదన్ననే తినేస్తున్నాడు.